ఈ తేదీలో పుట్టిన అమ్మాయిలు పుట్టింటికే కాదు అత్తింటికి కూడా గౌరవం, సంతోషాన్ని తీసుకువస్తారు. న్యూమరాలజీలలో ప్రతి పేరును బట్టి ఒక రాశి చక్రం ఉన్నట్లే ప్రతి సంఖ్యను బట్టి రాడిక్స్ సంఖ్యలు ఉంటాయి. సంఖ్యాశాస్త్రం రాశి చక్ర గుర్తుల వలె ప్రతి రాడిక్స్ సంఖ్య కూడా ఏదో ఒక గ్రహం లేదా మరొక దానికి సంబంధించినది. పుట్టిన తేదీ ప్రకారం వారి వ్యక్తిత్వం, గుణగణాలు, స్వభావం చెప్తారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొంతమంది న్యూమరాలజీని కూడా విశ్వసిస్తారు. అందులోని రాడిక్స్ నెంబర్ ప్రకారం వ్యక్తి జీవితం ఉంటుందని నమ్ముతారు. ఈరోజు మనము మూడు రాడిక్స్ సంఖ్య కలిగిన అమ్మాయిల స్వభావము, వ్యక్తిత్వము ఎలా ఉంటుందో తెలుసుకుందాము. మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై తేదీలలో జన్మించిన అమ్మాయిలు మూడు రాడిక్స్ సంఖ్యను కలిగి ఉంటారు. ఆడపిల్ల పుట్టిన తర్వాత ఇంట్లో సంతోషం వచ్చిందని కొందరు నమ్ముతారు. అందుకే ఆడపిల్లలు ప్రతి ఇంటికి సంతోషాన్ని తీసుకొస్తారని అంటారు. కానీ కొన్ని తేదీలలో పుట్టిన అమ్మాయిలు లక్ష్మీదేవి ప్రత్యేక ఆశీర్వాదాలను కలిగి ఉంటారు. చాలా అదృష్టవంతులు. వారు పుట్టిన తర్వాత ఇంట్లో సంపదకు లోటు ఉండదు. సుఖాలు, విలాసాలతో జీవితం గడిచిపోతుంది. మూడు రాడిక్స్ కలిగిన అమ్మాయిల గురించి కొన్ని ప్రత్యేక విషయాలను మనం ఇప్పుడు తెలుసుకుందాము. పుట్టిన తేదీ మూడు. మూడవ తేదీన జన్మించిన అమ్మాయిలు ప్రశాంతత, సున్నితమైన స్వభావం కలిగి ఉంటారని నమ్ముతారు. వీళ్ళు తండ్రికి చాలా అదృష్టవంతులుగా మారుతారు. వారు పుట్టిన తర్వాత ఇంట్లో సమస్యలు తొలగిపోతాయి. లక్ష్మీదేవి ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఇంట్లో ఉంటుంది. ఆమె ఎక్కడికి వెళ్ళినా సంపద, ఆనందం, శ్రేయస్సును తెస్తుంది. అత్తింటికి కూడా అదృష్ట దేవతగా మారిపోతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పుట్టిన తేదీ పన్నెండు. పన్నెండవ తేదీన పుట్టిన ఆడపిల్లల పట్ల లక్ష్మీదేవి దయ చూపుతుంది. కెరీర్లో కూడా ఉన్నత స్థానాలు సాధించి తల్లిదండ్రులను గర్వపడేలా చేస్తారు. వారి ఇంట్లో పుట్టిన తర్వాత ఎప్పుడూ ఆర్థిక సమస్యలు ఉండవు. ఐశ్వర్యం, సంతోషం, సంపదలు పెరుగుతాయి. పుట్టింటికి మాత్రమే కాకుండా మెట్టింటి వారికి కూడా అదృష్టాన్ని తీసుకువస్తుంది. ఇంట్లోకి రాగానే ఆనందం వెల్లివిరుస్తుంది. ఇక పుట్టిన తేదీ ఇరవై ఒకటి. ఏ నెలలోనైనా ఇరవై ఒకటవ తేదీన పుట్టిన అమ్మాయిలు తమ తల్లిదండ్రులకు గొప్ప గౌరవాన్ని తెస్తారని చెబుతారు. ఈ పుట్టినరోజు కుమార్తెలు ఇంట్లోకి ప్రవేశించిన వెంటనే ఇంట్లో ఆనందం, శ్రేయస్సు ఉంటుంది. వారు చాలా తెలివైన వారు, పదునైన మనస్సు కలిగి ఉంటారు. జీవితంలో వారి కలలన్నింటినీ నెరవేర్చుకుంటారు. పుట్టిన తేదీ ముప్పై.
ఈ తేదీలో జన్మించిన అమ్మాయిలు వారి మధురమైన ప్రసంగం, అందం, సామ్య సౌమ్యతకు ప్రసిద్ధి చెందుతారు. ఆమె చాలా కష్టపడి పనిచేస్తుంది. ధైర్యం ఎక్కువ, సవాళ్లకు అసలు భయపడదు. వారి కుటుంబాల్లో వారికి ఎంతో ప్రేమ, గౌరవం లభిస్తాయి. వైవాహిక జీవితంలో కూడా ఆనందానికి లోటు లేదు. విజయం సాధించాలనే వారి అభిరుచి అభినందనీయం. తెలుసుకున్నాం కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే మరిన్ని మంచి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thank you so much for watching.